షేక్ మునాఫ్ అలీ గారు అద్దవీడు ఉన్నారు. మూడు పరమశివుడు ఆశీస్సులతో దండు యశ్వరెడ్డి గారు ముళ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా కమ్మైన్ శ్రీ కాసిరెడ్డి నాయన ఆశీస్సులతో మద్దికట్ల చంటన్న గారు గిద్దలూరు కమ్మైన్ వారు ఉన్నారా? ఉన్నారు. నాలుగు శ్రీ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో చౌటి బాలయ్య గారి గోగుల వెంకట సుబ్బయ్య గారు గుడేవారిపాలెం, తూర్పుపల్లి మండలం, ప్రకాశం జిల్లా రావాలండి. ఐదు శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ దొరకపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా భగవత్ కేసరి. ఆరు శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కేబీ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా సమరసింహ వీరనరసింహ. ఏడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు నరివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా. ఇప్పటివరకు ఏడు జతలకు మాత్రమే పేర్లు నమోదు చేసుకున్నాను. ఇంకా ఎవరైనా ఉన్నారా? డ్రా తీస్తున్నామని డ్రా తదుపరి ఎవరైనా వస్తే ముందు కట్టుకోవాల్సి వస్తుంది. డ్రా తీస్తున్నామండి.
పేరు రాలేదు వాళ్ళు, పేరు అన్నారు కదా వాళ్ళు.
బాలగురయ్య, కొత్త బాలగురయ్య కమిటీ పెద్దలు అంతరాలు
నా మీ పేరు మనం రాపేలేదన్నా. ఫస్ట్ కార్డు కడతారా? కాదు, కోతులు మాట్లాడు ఒకసారి. సీను ఎవరైతే మాట్లాడతావా?
పెద్దలు దొరకపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారికి స్వాగతం సుస్వాగతం. వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
కుజ్జులు ఇంకా అమ్మ చెప్పలు అరవై కుజ్జులు వేసినండి వెయ్యి కుజ్జులు.
సోడయా ఇంకా రెండు కుర్చీలు.
శివశెట్టి శ్రీనివాసరావు గారు పశు ప్రదర్శన కమిటీ పెద్దలు, శ్రీ గుత్తికొండ రామయోగ తాత వారు ఆలయ ధర్మకర్త పెద్దలంతా కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అన్నా సీనానా కూర్చోండి, డ్రా చేద్దాం రండి.
మా లారీ ఎత్తురా, కుజ్జులు ఎత్తురా. ఎంత రాజీ ముందు రాజీ చేద్దాం కానీ
సౌడయా
నా కుజ్జు ఎందుకు?
బాబాయ్ బాబాయ్
Music off, music off.
అదే కదా మరి, మీరు చెప్పుకోండి. మీరు
ఏడనోయా.
వీళ్ళని మా వాళ్ళంటే మరి నీ జిల్లా నీవు అంటావు కదా, నీ జిల్లా నువ్వు పరిచయం చెయ్యి, మాట్లాడు మరి. మరి నువ్వు మాట్లాడవయ్యా,
అన్న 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 సీనన్న
మరి నువ్వు నా జిల్లా అంటావు.
ఏడు జతలకు పేర్లు నమోదు చేసుకున్నాము.
నీకేదన్నా
ముందు కడితే ఇబ్బంది ఏముంటుంది ఎవరికైనా? ఏమయ్యా? ఆ జతగా ఇంకో జత వచ్చినా కట్టుకో ముందు అయితే ఇబ్బంది.
వాళ్ళిద్దరికి డ్రా, వాళ్ళిద్దరు
డ్రా తదుపరి ఎవరైనా వస్తే
పట్టుకో, నువ్వు పట్టుకో, వాళ్ళే తీసుకుంటారు.
ముందుగా కట్టుకోవాలి.
ఇప్పుడు ఎవరు రాలేదు అన్న పేరు? కోటి రాయలేదా?
మీ ఊరి ఒకటేనా?
ఆ రెండు రాయలేదా? ఏమన్నా ఫోన్ చేసిందా?
శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో కనుబోతు రవిశంకర్ రెడ్డి గారు.
కోటి పేరు ఉందా? అదే.
టైం కూడా చెప్పండి, టైం చెప్పండి.
డ్రా చేస్తున్నామండి. మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు రెండు గంటలకు కోర్టులో ప్రవేశపెట్టాలి.
రెండింటికి రావాలా? రెండింటికి.
రెండు గంటలకి మొదటి సీట్ ఎవరికి వచ్చినా కానీ రెండు గంటల కల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి.
అది
అదేవిధంగా డ్రా తదుపరి ఎవరైనా వస్తే వారు రెండు గంటల కన్నా ముందే రావాలి.
అంతే.
రెండు గంటలకు మొదటి సీటు వారు రావాలి. డ్రా ముందు కనుక తర్వాత కనుక ఎవరైనా వస్తే వారు రెండు గంటల కన్నా ముందు ఒక పావు గంట ముందు కానీ కోర్టులో ప్రవేశపెట్టాలి. ప్రతి పోటీలో ఏ విధంగా అయితే నియమ నిబంధనలు పాటిస్తున్నారో అదేవిధంగా ఈ పోటీలో కూడా పాల్గొని కార్యక్రమాలను జయప్రదం చేయాలి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనబోతు రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు మీ సీటు తీసుకోవాలి. రెండవ జతగా పోటీకి రావాలి. అల్లా ఆశీస్సులతో షేక్ మున్నా ఫోలి గారు, అత్తవీడు, అత్తవీడు మండలం, ప్రకాశం జిల్లా. ఆరో జతగా పోటీకి రావాలి. పరమశివుడు ఆశీస్సులతో దండు ఈశ్వరెడ్డి గారు, ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. కమ్మైన్ శ్రీ కాశీరెడ్డి నాయన ఆశీస్సులతో మద్దికట్ల చంటన్న గారు, గిద్దలూరు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో చవిటి బాలయ్య గారు, రేగుల వెంకట సుబ్బయ్య గారు, గురువారిపాలెం, బీసీపల్లి మండలం, ప్రకాశం జిల్లా. నాలుగో జతగా పోటీకి రావాలి.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, గదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా భగవత్ కేసరి. ఏడో జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కేబీ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ వీర నరసింహ మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. రెండు గంటలకు రెడీగా ఉండాలి. మొత్తం ఏడు జతలకు పేరు నమోదు చేసుకుని ప్రార్థిస్తామండి. మొట్టమొదటి జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి పోటీకి రావాలి. రెండు గంటల కోర్టులో ప్రవేశపెట్టాలి. రెండో జత వారు శ్రీ తిరుపతేశ్వర స్వామి ఆశీస్సులతో తనుపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉపమాగులూరు, బందిపూర్ మండలం, బాపట్ల జిల్లా వారి జత.
నా టోకెన్ తీసుకుని పోదాం. టోకెన్ లేదు.
మూడవ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చిత్తూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ వీర నరసింహ.
ఎదురు చేస్తారా?
నాలుగవ జతగా శ్రీ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో చౌటి బాలయ్య గారు, రేగుల వెంకట సుబ్బయ్య గారు, గుదేవారిపాలెం, పీసీపల్లి మండలం, ప్రకాశం జిల్లా. ఐదవ జతగా పరమశివుడు ఆశీస్సులతో గండి రెడ్డి గారు, ముళ్ళపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ కాశీరెడ్డి నాయన ఆశీస్సులతో మధ్యగట్ల చంటమ్మ గారు, గిద్దలూరు, ఖమ్మం. ఆరో జతగా అల్లా ఆశీస్సులతో షేక్ మున్నాఫ్ అలీ గారు, అర్ధవీడు, ప్రకాశం జిల్లా. ఏడవ జతగా శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భగవత్ కేసరి. ముప్పై ఏడు జతలు పేరు నమోదు చేసుకుని ప్రార్థిస్తున్నాను. ఇంకా ఎవరైనా ఉంటే పోటీలో పాల్గొనాల్సిన వారు ఉంటే వచ్చి ముందుగానే డ్రా తదుపరి ఎవరైనా వస్తే ముందు కట్టుకోవాలి. వారు కనుక ఎవరైనా వస్తే రెండు గంటలకు ముందే రావాలి పోటీకి. అది కమిటీ నిర్ణయం.